Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటేనే ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా చాలా మంచి కథ. ఈ కథ అందరి జీవితాలకి అన్వయించే కథ. ఈ కథని అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రాజు ఒకరోజు వేటకి వెళ్తాడంట. వేటకి వెళ్ళగానే అక్కడ అన్ని వేటలన్నీ ముగించుకొని ఒక దగ్గర విశ్రాంతి కానీ కూర్చున్నప్పుడు ఒక చెట్టు కొమ్మ సైడ్ చూస్తాడు. చూడగానే అక్కడ ఒక కలర్ఫుల్ చిలక ఆ కొమ్మ నుండి ఈ కొమ్మ, ఈ కొమ్మ నుండి ఆ కొమ్మ ఎగురుతూ పండ్లను తింటూ తన కిలకిల సౌండ్తో తన మనసుని, రాజుగారి మనసుని దోచుకుందంట. వెంటనే ఆ రాజు ఏం చేస్తాడంటే తను వెంట వచ్చిన ఆ సహచరులతో చెప్తాడంట, ఆ చిలుకని చూడండి ఎంత బాగుంది కదా అనేసి బాణాన్ని ఎక్కుపెట్టి కొట్టుకోకొనట్ల వెంటనే ఆ చిలుకని వల వేసి ఆ చిలుకని పట్టుకొని వచ్చి తన సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి ఆ సామ్రాజ్యంలో ఒక తన కోసం ఒక గదిని కేటాయించి ఆ గదిలో ఒక పంజరాన్ని ఏర్పాటు చేస్తాడంట. ఏర్పాటు చేసిన వెంటనే ఆ చిలుకని దాంట్లో వదిలేసి డైలీ తన చేతులతోనే మంచి మంచి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టి బాగా పెంచుతూ ఉంటాడంట. ఒకరోజు చిలుక ఇలా ఆలోచిస్తా, అబ్బా ఎంత బాగుందో ఈ రాజ్యం, ఈ రాజ్యంలో రాజుగారు ఎంత మంచివారో, నే నా జీవితం ఉండే ఒక రోజు అప్పుడు నేను అడవిలో ఆ చెట్టు ఈ చెట్టు, ఆ కాయ మాగిందా ఈ కాయ మాగిందా అని వెతుకుతూ నా జీవితంలో సగభాగం దానికే సరిపోయింది. అబ్బా లాస్ట్కి రాజు చేతికి దొరికి మంచి పని అయింది. ఈ సామ్రాజ్యానికి వచ్చి నా కోసం ఇంత మంచి పంజరం ఏర్పాటు చేశాడు, ఇంత మంచి మంచి ఫుడ్ పెడుతున్నాడు, బా నా జీవితం ఇంత చాలు, ఇంకా నేను ఇక్కడే సెటిల్ అయిపోతా అని అనుకుందంట. రాజు డైలీ అలాగే ఫ్రూట్స్ అన్ని మంచి మంచి ఫుడ్ అన్నీ వేస్తున్నాడంట. చిలక అయితే బాగా ఎంజాయ్ చేస్తుందంట. తినుకో తినడము పండుకోవడం, తినుకో తినడం పండుకోవడం, అరవడం ఉండదు, ఏమీ ఉండదు, ఎగరడం ఉండదు. ఇది డైలీ అబ్జర్వ్ చేసిన రాజు వెంటనే ఒక ప్రకటన ఇస్తాడంట. నా మా సామ్రాజ్యంలో అంటే మా దగ్గర ఉండే చిలుకని ఎవరైనా ఎగిరిచ్చారనుకోండి, వాళ్ళకి ఇంత మొత్తంలో డబ్బు మరి ఆభరణాలు ఇవ్వబడును అని ఒక ప్రకటన ఇచ్చేస్తాడంట. ఇచ్చిన వెంటనే తన సామ్రాజ్యంలో ఉండే చాలామంది వ్యక్తులు, వర్తకులు అందరూ వచ్చారంట. ఒకరోజు దర్బార్ ఏర్పాటు చేసి ఆ చిలుకని ఆ దర్బార్లో కూర్చోపెట్టాడంట. ఆ దర్బార్లో ఆ పంజరాన్ని తీసుకొచ్చి పెట్టాడంట. చాలామంది వర్తకులు వచ్చేసి, ఫస్ట్ ఒక వర్తకుడు వచ్చి, రాజుగారు నేను ఫస్ట్ ప్రయత్నిస్తా. సరే నాన్న ప్రయత్ని, చిలక ఎగురు, అక్కడ చూసావా రాజుగారు అంత డబ్బు అంత బంగారం పెట్టారు, నువ్వేమైనా ఎగిరావనుకో దాంట్లో సగానికి సగం నీ ఫుడ్ కోసమే కేటాయిస్తా అన్నాడంట. చిలుక ముక్కు తిప్పుకొని, రే నేను దీనికన్నా మంచి ఫుడ్ తిన్నాలేరా అనేసి మనసులో అనుకొని పక్కన జరిగేసిందంట. నెక్స్ట్ ఒక చిలుకను ఆడిచ్చేవాడు వస్తాడంట. చిలుకను వాడిచ్చేవాడు వచ్చి ఒక మంచి జామకాయ మామిడికాయ తీసుకొని వస్తాడంట. చిలుకకు ఆ మామిడికాయ జామకాయ సైడ్ చూడలేదంట, ఆ వర్తకుని చూస్తుందంట. చిలక నువ్వేమైనా ఎగిరావనుకో, ఈ చేతిలో పండు మాగిన మామిడికాయ ఉంది, ఈ చేతిలో ఎర్రని అంటే పింక్ కలర్ జామకాయ ఉంది, నీకు ఏది కావాలో అది ఇస్తా, నువ్వు ఎగురు కొంచెం అని అడిగాడంట. అడిగిన వెంటనే చిలుక నేను దీనికన్నా మంచి ఫ్రూట్స్ తిన్నారా నా రాజుగారి సామ్రాజ్యంలో అనేసి ముక్కు అటు సైడ్ తిప్పుకుందంట. నెక్స్ట్ అలా ఇలా అలా అందరూ ప్రయత్నించారంట. లాస్ట్ ఒక రైతు వచ్చాడంట. వెంటనే ఆ రా ఆ రైతు చేతిలో ఒక గొడ్డలి ఉందంట. గొడ్డలి పంజరం ఉండే చిలుక సైడ్ వెళ్ళి ఆ చిలుక గుచ్చేంట కొమ్మని పటక్కన నరికేస్తాడంట. నరికేయగానే ఆ చిలుక పటక్కన ఎగురుకుంటే వెళ్ళి రాజుగారి కుర్చీ మీద పైన వాలిందంట. వెంటనే అప్పుడు రాజుగారికి రైతు చెప్పాడంట, మీరు దానికి కావాల్సిన అవకాశాలు సౌకర్యాలన్నీ మీరే ఇచ్చేస్తున్నారు కాబట్టి అది అక్కడి నుండి ఎరగరట్లేదు. మీరు ఏదైనా పెట్టుకోకుండా దానికి ఆకలేసింది అనుకోండి, అది వెతుక్కోవడానికి ఎగరడము అరవడము చేస్తుండే. మీరు టైం టు టైం అన్నీ ఇవ్వడం వల్ల అవి అది రెండు మర్చిపోయింది రాజుగారు అని ఆ రైతు చెప్పాడనమాట. కరెక్టే కదా ఫ్రెండ్స్? కంఫర్ట్ జోన్ అనేది ఇంపార్టెంటే, కానీ ఆ కంఫర్ట్ జోన్లోనే మనం ఉండాలి అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే పరిస్థితులు బట్టి మనము చేంజ్ అవుతూ ఉండాలి. కష్టాలు ఉండాలి, దుఃఖాలు ఉండాలి, బాధలు ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే మనం ఏంటి, మన మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం అనేది మనకు తెలుస్తుంది. నిజమే కదా? Comfort zone is very dangerous. Dangerous అని కాదు, ఖచ్చితంగా ఉండాలి, కానీ ఎంత ఉండాలో అంతే ఉండాలి. నేను నేను అక్కడే ఉండి బతుకుతా అనేది చాలా తప్పు. ఎందుకంటే దానికి మించిన ఆనందం ఇంకా వేరే వేరే ఉంటాయి. చిలక ఒక్కసారి అక్కడే ఉండి పంజరంలోనే ఉంటే దానికి వ్యాధులు అవన్నీ తిని తిని అలాగే కూర్చొని వ్యాధులు వచ్చేది. అదే ఎగురుకుంటుంటే బాడీ యాక్టివ్గా ఉండేది. ఇంకా అందుకోసమే రాజుగారు వెంటనే డిసైడ్ అయిపోయాడంట, ఏ దాన్ని బంధించకూడదు. వెంటనే చిలుకను వదిలేస్తాడంట. చిలుక అయ్యో నా పాడ జీవితం అయిపోయిందా అనేసి ఎగురుతూ మరి తన అడవికి వెళ్ళిపోయిందంట. ఇదే ఒక మంచి కథ. మీకు ఏమైనా ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye, take care all.